వ్యూయర్స్ అందరికీ కూడా నమస్కారం. నా ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం మన విద్యార్థులకు చదువు అంటే భయాన్ని పోగొట్టి దాని మీద ఇష్టాన్ని కలుగజేయడమే. అందులో భాగంగానే మరి అసలు ఈ సన్ అనేది ఎలా ఫామ్ అయింది, దాని ద్వారా సోలార్ సిస్టమ్, భూమి ఎలా ఫామ్ అయింది అనేది ప్రీవియస్ వీడియోలో చేశాను. సో వన్స్ ఈ భూమి మీద మరి పంచభూతాలు ఏర్పడిన తర్వాత అవేనండి భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. వీటి నుంచి మనిషి యొక్క జీవం ఉద్భవించడం జరిగింది. సో ఒకసారి మనిషి వచ్చిన తర్వాత మరి ఉన్నది భూమి మీదే కాబట్టి ఈ భూమిలో వెతుకులాట ప్రారంభించాడు. దానిలో అతనికి మెటీరియల్స్ దొరికాయి. మరి ఆ మెటీరియల్నే మెటీరియల్ సైన్స్గా అభివర్ణించడం జరిగింది. అదిగో నేచర్ నుంచి వచ్చింది కదా, అదే మెటీరియల్ సైన్స్. సో ఈ మెటీరియల్ సైన్స్లో మనకి ముఖ్యంగా మరి కండక్టర్స్ దొరికాయి, ఇన్సులేటర్స్ దొరికాయి, సెమీ కండక్టర్స్ దొరికాయి. సో మనకి ఈ కండక్టర్స్లో ఉన్న వాటిల్లో ముఖ్యంగా మరి ఈ రెసిస్టర్ అనేది, ఇండక్టర్ అనేది, కెపాసిటర్ అనేది ఆరిజిన్ ఆఫ్ సర్క్యూట్ ఎలిమెంట్స్ అసలు ఎలా వచ్చింది ఏంటి అనేది వాటి ప్రాపర్టీస్ గురించి మరి గత వీడియోలో చూసాం. అయితే సోర్సుల గురించి కూడా కొద్దిగా మాట్లాడాం. ఎప్పుడైతే ఫ్యారడే అని అయినా మరి when conductor cuts magnetic flux, E M F is induced. ఇది కూడా అబ్జర్వేషన్ నుంచే మనకి అవైలబిలిటీలో ఉన్నటువంటి సహజసిద్ధంగా దొరికేటువంటి మ్యాగ్నెట్స్ని తీసుకున్నాడు. అటు నార్త్ పోల్ ఇటు సౌత్ పోల్ పెట్టాడు, ఒక కాయిల్ని తిప్పాడు, క్లోజ్డ్ లూప్ ఫామ్ చేశాడు. మరి గ్యాలనోమీటర్లో డిఫ్లెక్షన్ వచ్చింది. సో ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ ప్రొడ్యూస్ అయింది అని కనిపెట్టేశాడు. దాని నుంచి లా ప్రపోజ్ చేశాడు. అదిగో సైన్స్ వచ్చింది, దాన్ని పట్టుకొచ్చాం, ఇంజనీరింగ్లో పెట్టాం. అదే మన జనరేటర్, మనకు వస్తున్నటువంటి ఎలక్ట్రిసిటీ అంతా కూడా అదే కదా. సో ఈ విధంగా ఇప్పుడు మనం దీని యొక్క బేసిస్ బేసిక్ చూసినట్లయితే ఎప్పుడైతే మెటీరియల్ సైన్స్ నుంచి వచ్చినటువంటి మనకి ఈ కండక్టర్స్ని పట్టుకొని ఇవి ఖచ్చితంగా కొంత రెసిస్టెన్స్ని చూపిస్తాయని చూ చూసాం కదా. ఏదైనా ఫోర్స్ అప్లై అయినప్పుడు మరి దాని మీద కొంత రెసిస్టెన్స్ ప్రభావం చూపిస్తుంది కదా. అదేవిధంగా ఇక్కడ కొన్ని రెసిస్టెన్సెస్ని మనము సిరీస్లో కలిపినప్పుడు, అంటే ఒకదాని వెంబడి ఒకటి కలిపి సర్క్యూట్ని క్లోజ్ చేసినప్పుడు, ఒక బ్యాటరీని పెట్టినప్పుడు, అదే ఈఎంఎఫ్ అప్లై చేసినప్పుడు ఆ సర్క్యూట్లో కరెంట్ అనేది ఫ్లో అవుతుంది. ఎలా అంటే ఇది మనం ట్యాప్ కనుక వాటర్ ట్యాప్కి మరి ఇవి ట్యూబ్స్, సేమ్ సైజు ఉన్న ట్యూబ్స్ కనెక్ట్ చేసి ఒకదాని వెంబడి ఒకదాని ట్యాప్ను వదిలినప్పుడు మరి అదే వాటర్ అన్ని ట్యూబుల్లో గుండా ప్రవహిస్తూ వెళ్తుంది కదా. సో అదే సిరీస్ కాంబినేషన్, అదే సిరీస్ కాంబినేషన్. మరి ప్యారలల్ కాంబినేషన్ అంటే ఏంటి? ఇదిగో కొన్ని రెసిస్టర్స్ తీసుకున్నాం, పైన ఉన్నటువంటి ఎండ్స్ అన్నింటినీ కూడా ఒక పాయింట్ దగ్గర కలిపావు, కింద ఉన్నటువంటి ఎండ్స్ అన్నింటినీ కూడా, ప్రతి రెసిస్టర్కి రెండు ఎండ్స్ ఉంటాయి కదా పైన కింద. సో ఒక నాలుగు రెసిస్టర్స్ తీసుకున్నావు, పైన ఉన్నటువంటి ఎండ్స్ అన్నింటినీ కూడా ఒక పాయింట్ దగ్గర కలిపావు, కింద ఉన్నటువంటి ఎండ్స్ అన్నింటినీ కూడా ఒక పాయింట్ దగ్గర కలిపావు, ఈ రెండు పాయింట్లకి ఒక బ్యాటరీ కలిపావు, వోల్టేజ్ సోర్స్ ఒకటి కలిపావు. సో అప్పుడు ఏమవుతుంది, ఇది పంపించేటువంటి కరెంట్ మరి ఆ నాలుగిటి గుండా విడిపోతుంది. దీన్ని ఎలా చూడొచ్చు? మన ఇంటి మీద ఉన్నటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి పైప్ లైన్స్ వేస్తాం కదా, బాత్రూంలోకి ఒకటి వేస్తాం, మరి చిల్డ్రన్ బాత్రూంలో దానికి ఇంకో పైప్ లైన్ వేస్తాం, కిచెన్ రూమ్లో దానికి ఒకటి వేస్తాం, హాల్లో ఉన్న దానికి ఒకటి వేస్తాం, ఇలా వేస్తాం. సో పైన ఎప్పుడైతే మరి ఆ వాల్వ్ మనం ఓపెన్ చేసామో వాటర్ ట్యాంక్లోని వాల్వ్, అది మరి ఈ నాలుగిటి గుండా వాటి వాటి యొక్క డయామీటర్లను బట్టి ఎక్కువ డయామీటర్ ఉంటే ఎక్కువ వాటర్, తక్కువ డయామీటర్ ఉంటే తక్కువ వాటర్, అలా కదా ఫ్లో అవుతుంది. సో ఆ విధంగా జరుగుతుంది. సో అది సింపుల్ సింపుల్ అబ్జర్వేషనే కదా, మనకు తెలిసిన అబ్జర్వేషనే కదా. మరి ఎలక్ట్రికల్లో కూడా ఇలా జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటి, రెసిస్టెన్స్ అనేది చెప్తాం. రెసిస్టెన్స్ ఏంటి? అపోజిషన్ కదా. అంటే ఎక్కువ రెసిస్టెన్స్ ఉందనుకోండి ఎక్కువ అపోజ్ చేస్తాం, సో కరెంట్ అనేది తక్కువ పోతుంది, అంతే, సింపుల్. అక్కడైతే ఏంటి, వాటర్ ట్యాంక్ కేసులో ఎక్కువ డయామీటర్ ఉన్నట్లయితే ఎక్కువ వాటర్ పెడతాయి. ఓకే, సో అదనమాట. సో ఇది సిరీస్ కాంబినేషన్, మరి ప్యారలల్ కాంబినేషన్. సో ఎప్పుడైనా సరే రెసిస్టర్స్ని సిరీస్లో కలిపినప్పుడు సేమ్ కరెంట్ అనేది వెళుతూ ఉంటుంది, మరి ప్యారలల్లో కలిపినప్పుడు కరెంట్ అనేది డివైడ్ అవుతూ ఉంటుంది. వాటర్ ఎలా డివైడ్ అవుతూ వెళ్ళాయో ఓవర్ హెడ్ ట్యాంక్లోని వాటర్, అదేవిధంగా డిఫరెంట్ కరెంట్స్, కరెంట్ అనేది డివైడ్ అవుతుంది ప్యారలల్లో కలిపినప్పుడు. సిరీస్లో కలిపినప్పుడు సేమ్ కరెంట్ అనేది ఫ్లో అవుతుంది. ఓకే, బాగుంది. సిరీస్లో కలిపాం. సిరీస్లో మన సర్క్యూట్లో ఎప్పుడైనా అనుకున్నాం కదా కరెంట్ ఫ్లో అవ్వాలి అంటే సర్క్యూట్ మస్ట్ బి క్లోజ్డ్ అనుకున్నాం కదా, ఒక క్లోజ్డ్ పాత్ ఉండి తీరాలి అనుకున్నాం కదా. అదేవిధంగా ఎప్పుడైతే సర్క్యూట్ని ఒక రెండు రెసిస్టెన్స్ సిరీస్లో కనెక్ట్ చేసి ఒక బ్యాటరీ కనెక్ట్ చేసినప్పుడు బ్యాటరీ యొక్క వోల్టేజ్ సపోజ్ కొంత వోల్ట్స్ అనుకుందాం, ఏదో టెన్ వోల్ట్స్ అనుకుందాం. ఈ టెన్ వోల్ట్స్ అనేది సోర్స్ అనమాట జనరేట్ చేసేది. సో ఆ సర్క్యూట్ క్లోజ్ అయ్యేలోపు ఏం కావాలి అంటే మరి రెండు రెసిస్టర్స్ ఉన్నాయి అనుకున్నాం కదా, ఆ రెండు రెసిస్టర్స్ దగ్గర ఈ దీని యొక్క మొత్తం ఈ సోర్స్ వోల్టేజ్ అంతా కూడా అయిపోవాలి క్లోజ్ అయ్యేలోపు. ఫస్ట్ రెసిస్టర్ దగ్గర ఒక నాలుగు వోల్ట్స్, డ్రాప్ అయిపోయినట్టు దాన్ని డ్రాప్ అంటాం. రెండవ రెజిస్టర్ దగ్గర మిగతా ఆరు వోల్ట్స్ కూడా డ్రాప్ అయి ఉండాలి, అయి తీరాల. సో ఇదే కనిపెట్టాడు మన కిర్చాఫ్స్ వోల్టేజ్ వోల్టేజ్ లా అన్నాడు. మన కిర్చాఫ్స్ అనే ఆయన కనిపెట్టాడు కాబట్టి దీని పేరు కిర్చాఫ్స్ వోల్టేజ్ లా అన్నాడు. ఏం చెప్పాడు ఆయన? In any closed circuit the algebraic sum of voltages around a closed path is zero. Simple, ఏం లేదు. In a closed circuit the algebraic sum of voltages are equal to zero. Algebraic అంటే ఏం లేదండి, మ్యాథమెటిక్స్లో మనం నేర్చుకుంటున్నాం కదా, plus minus minus plus. Source ఉందనుకోండి, సోర్స్ని ఏం చేస్తాం, ప్లస్గా తీసుకుంటాం. ఇప్పుడు కరెంటు పంపిస్తుంది అది, మరి రెసిస్టెన్స్ మధ్యలో అడ్డు వచ్చినప్పుడు స్పీడ్ బ్రేకర్ కదా అది రెసిస్టెన్స్ అంటే, సో అక్కడ కొంత డ్రాప్ అవుతుంది, సో దాన్ని మైనస్గా తీసుకుంటాం. మరో రెసిస్టర్ వచ్చినప్పుడు మరో కొంత వోల్టేజ్ డ్రాప్ అవుతుంది, సో డ్రాప్ కాబట్టి మళ్ళీ మైనస్గా తీసుకుంటాం. సోర్స్ ఎప్పుడు కూడా పాజిటివ్గా తీసుకోండి, మరి రెసిస్టర్ దగ్గర వచ్చేటువంటి డ్రాప్ను మైనస్గా తీసుకోండి. ఈ ప్లస్లు మైనస్లు సపోజ్ ఇందాక చెప్పినట్లుగా మరి టెన్ వోల్ట్స్ సోర్స్ ఇస్తున్నట్లయితే ప్లస్ టెన్, ఫస్ట్ రెసిస్టర్ దగ్గర ఫోర్ వోల్ట్స్ డ్రాప్ అవుతున్నట్లయితే మైనస్ ఫోర్, మరి రెండవ దాని దగ్గర సిక్స్ వోల్ట్స్ డ్రాప్ అవుతున్నట్లయితే minus six. So C ten minus four minus six సున్నా. ఇదే కిర్చాఫ్స్ వోల్టేజ్ లా, ఇదే కదా కిర్చాఫ్స్ ప్రపోజ్ చేసింది కిర్చాఫ్స్ వోల్టేజ్ లా. అయితే ఇక్కడ మరి వోల్టేజ్ మనం కనుక్కోవడం ఎలా, వోల్టేజ్ డ్రాప్ కనుక్కోవడం ఎలా? సరే సోర్స్ ఉంది, సోర్స్ నుంచి వోల్టేజ్ డైరెక్ట్గా వస్తుంది. ఈ వోల్టేజ్ డ్రాప్ రెసిస్టర్ దగ్గర ఎలా కనుక్కోవాలి, అది ఓమ్స్ ఓమ్స్ కనిపెట్టాడు. ఆయన ఏం కనిపెట్టాడు, ఆల్రెడీ ఫ్యారడే కనిపెట్టినటువంటి ఈ ఎలక్ట్రోమోటివ్ ఫోర్సు లేదా వోల్టేజ్ సోర్సు లేదా బ్యాటరీని పట్టుకున్నాడు, దాన్ని ఒక కండక్టర్కి అప్లై చేశాడు. ఈ వోల్టేజ్ని పెంచుకుంటూ వెళ్ళిపోయినప్పుడు మరి ఆ కండక్టర్ గుండా వెళ్ళేటువంటి కరెంట్ కూడా పెరిగిపోతుంది. సో దీన్ని బట్టి applied voltage in a conductor is directly proportionate to current flowing through it అన్నాడు. దాని నుంచి ఈ ప్రపోర్షనేట్ కాన్స్టెంట్ తీసేసాడు, ఈక్వల్ పెట్టాడు, వి ఈక్వల్ టు ఐఆర్ అన్నాడు. అదే కదా ఓమ్స్లా. ఈ వోల్టేజ్ పెంచుకుంటూ వెళ్ళినప్పుడు మరి ఆ కరెంట్ అనేది పెరుగుతూ వెళ్తుంది. ఈ ఆర్ అనేది రెసిస్టెన్స్ అన్నాడు సింపుల్గా. ఈ ఇన్వర్స్ ఆఫ్ రెసిస్టెన్స్నేమో మరి కండక్టెన్స్ అన్నాడు, one by R. R resistance అయినప్పుడు దాని ఇన్వర్స్ కండక్టెన్సే కదా అవుతుంది. కండక్టెన్స్ అంటే ఏంటి, దాని గుండా ప్ర ఇది అలౌ చేసేటువంటి క్యాపబిలిటీ కదా, కరెంట్ని అలౌ చేసేటువంటి క్యాపబిలిటీ కదా. సో ఈ విధంగా ఓమ్స్లో చెప్పాడు. So the V equal I R అనేది కదా, మనం ఇందాక కేవీఎల్లో ఏం చేసాం, ఓ బ్యాటరీ కనెక్ట్ చేసాం, టెన్ వోల్ట్స్ బ్యాటరీ, రెండు రెసిస్టర్స్ని కనెక్ట్ చేసాం. మరి ఇవన్నీ కూడా క్లోజ్డ్ లూప్ ఫామ్ చేసాం. ఈ టెన్ వోల్ట్స్ పంపిస్తుంది, ఈ టెన్ వోల్ట్స్ పంపించిన Voltage ten volts, first resistor దగ్గర ఫోర్ వోల్ట్స్ డ్రాప్ అవుతుంది అన్నాం కదా, అక్కడ మనం ఓమ్స్ లా అప్లై చేస్తాం. అక్కడ అప్లై చేసేటువంటి ఓమ్స్ లా ఏంటి మరి? అక్కడ డ్రాప్ అన్నాం కదా, అంటే డ్రాప్ ఇన్ వోల్టేజ్ కదా, I into are. ఆ రెసిస్టర్లో గుండా వెళ్ళేటువంటి కరెంటు ఆ రెసిస్టర్లో ఉన్నటువంటి రెసిస్టెన్స్ I into are. అదేవిధంగా రెండవ రెసిస్టర్స్లో I into are, దానిలో గుండా వెళ్ళే కరెంట్ ఇంటూ ఆ రెసిస్టెన్స్ వాల్యూ చేసినప్పుడు algebraic sum of voltages around a closed path is equal to zero. That's all K V L. తర్వాత చూసినట్లయితే ఆయన అదే ఆయన కేసీఎల్, కిర్చాఫ్స్ కరెంట్ లా కనుక్కున్నాడు. ఈ కరెంట్ లా ఏంటి? ఓ జంక్షన్ లేదా నోడ్ దగ్గర entering currents must be equal to leaving currents. That's all, very simple. Junction ఏంటి, నోడ్ ఏంటి? మళ్ళీ ఇదేం లేదండి, సింపుల్ అబ్జర్వేషన్. విజయవాడ జంక్షన్ అంటున్నాం కదా, అంటే ఏంది? అక్కడ మూడు లేక అంతకన్నా లైన్లు కలిపి ఉన్నాయి కదా విజయవాడ దగ్గర. కానీ బాపట్ల జంక్షన్ కాదు కదా, ఇక్కడ రెండు లైన్లు కలిసి ఉన్నాయి కదా. So it is a node. So node అనేదాన్ని మనం రెండు లేదా అంతకన్నా ఎక్కువ లైన్స్ కలిసి ఉంటే, రెండు లేదా మన ఎలక్ట్రికల్లో అయినట్లయితే, మన సర్క్యూట్స్లో అయినట్లయితే, మన కోర్ బ్రాంచ్లో ఉన్న సర్క్యూట్స్లో అయినట్లయితే రెండు లేక అంతకన్నా ఎక్కువ బ్రాంచెస్ కలిసి ఉంటే మరి దాన్ని నోడ్ అంటాం.
వస్తుందంట అమ్మాయి, ఇంకా రాలేదా? వచ్చిన తర్వాత వచ్చేయండి.
అదే మూడు లేక ఎక్కువ బ్రాంచెస్ కలిసి ఉంటే దాన్ని జంక్షన్ అంటాం. అంతే, సింపుల్. మన ఎలక్ట్రికల్ సర్క్యూట్స్లో ఉన్నటువంటి ఒక నోడ్ దగ్గర లేదా ఒక జంక్షన్ దగ్గర మరి entering currents must be equal to leaving currents. Simple, అయిపోలా. ఏది ఎంటర్ అయ్యే కరెంట్స్? ఇప్పుడు ఒక సో ఏదైనా సర్క్యూట్ తీసుకున్నట్లయితే ఒక సోర్స్ ఉంటుంది, మరి నంబర్ ఆఫ్ ఎలిమెంట్స్ ఉంటాయి, ఇవన్నీ కలిసేసి ఉంటాయి. దానిలో ఒక పాయింట్ దగ్గర కొన్ని కలిసి ఉండొచ్చు, ఆ పాయింట్ని నోడు లేక జంక్షన్ అంటాం. సో ఆ నోడు దగ్గర వెళ్ళేటువంటి నంబర్ ఆఫ్ నోడ్స్ లేదా నంబర్ ఆఫ్ బ్రాంచెస్ తీసుకున్నట్లయితే దానిలో ఆ నోడు లేదా ఆ జంక్షన్లో వెళ్ళేటువంటివి entering currents must be equal to leaving currents. So ఇది మరి వీటి అప్లికేషన్ ఎక్కడ? మరి కేసీఎల్ యొక్క అప్లికేషన్ తీసుకున్నట్లయితే సింపుల్గా నోడల్ అనాలిసిస్లో చేస్తాం. ఇప్పుడు నేనేదో సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాను, రెండింటిని కలిపి లేక నాలుగింటిని కలిపి. దీన్ని మన ఓవర్ హెడ్ ట్యాంక్ తోటి నేను మీకు ప్రాక్టికల్గా ఎలా ఉంటుంది అనేది చెప్పాను. అయితే దీన్ని మన కోర్ బ్రాంచ్లో నెట్వర్క్స్లో మనం దీన్ని అప్లై చేసినప్పుడు ఇది ఎలా ఉంటుంది అంటే, పెద్ద నెట్వర్క్ ఏదైనా ఉందనుకోండి, దాన్ని సింప్లిఫై చేయడానికి మనం నోడల్ అనాలిసిస్ లేదా మెష్ అనాలిసిస్ అనేటువంటి టెక్నిక్స్ వాడతాం. మరి ఈ నోడల్ అనాలిసిస్ టెక్నిక్లో మనం వాడేది ఏంది? ఇదే ఈ కేసీఎల్ఏ, కిర్చాఫ్స్ కరెంట్లానే. కొన్ని నోడ్స్ ఎజ్యూమ్ చేసుకుంటాం, ఎక్కడెక్కడైతే రెండు లేక మూడు మరి బ్రాంచెస్ కలిసి ఉన్నాయో అక్కడ సింపుల్గా వెళ్ళేటువంటి కరెంట్స్, దాని నుంచి బయటకు వచ్చే కరెంట్స్ తీసుకుంటాం, ఈక్వేషన్స్ రాస్తాం, సాల్వ్ చేస్తాం, అంతే. అదే నోడల్ అనాలిసిస్. తర్వాత మెష్ అనాలిసిస్. మెష్ అనాలిసిస్ అనే దాన్ని అదిగో కిర్చాఫ్స్ వోల్టేజ్ లా కేవీఎల్ని అప్లై చేస్తాం, అంతే. కొన్ని మెష్లు ఎజ్యూమ్ చేసుకుంటాం, అంటే క్లోజ్డ్ లూప్స్ని. మరి అక్కడ మనం ఈ కేవీఎల్ని అప్లై చేస్తాం, వాటికి ఈక్వేషన్స్ ఫామ్ చేస్తాం, ఆ ఈక్వేషన్ సాల్వ్ చేస్తాం. సింపుల్. ఇది కదా సింపుల్గా నేర్చుకోవాల్సిన పద్ధతి. సో ఈరోజు ట్వెల్వ్ మినిట్స్ అయిపోయింది కాబట్టి ఇంతటితో క్లోజ్ చేసి రేపు మరో కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే.